హలో అండి, అందరికీ ఊర్మిళ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పల్లీ నువ్వుల లడ్డు చేసే విధానాన్ని చూసేద్దాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రోటీన్, ఐరన్, కాల్షియం అన్నీ పుష్కలంగా లభిస్తాయి. పిల్లలకి చాలా హెల్దీ స్నాక్స్ అండి. స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ ఇది ఒక స్నాక్గా ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మా ఇద్దరి పిల్లలకి పల్లి నువ్వుల లడ్డు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా పోషకాలను కలిగి ఉంటుందండి. క్లియర్గా ఈ వీడియోలో పల్లి నువ్వుల లడ్డు ఎలా చేసుకోవాలో టిప్స్తో సహా చెప్తాను. అస్సలు వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. లడ్డూకి పాకం పర్ఫెక్ట్గా రావాలండి. చూడండి, ఇట్లా మనం పా నువ్వుల లడ్డూని విడదీసి చూస్తే అట్లా రావాలి. నేనైతే ప ఫస్ట్ మందపాటి ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని పల్లీలను దోరగా వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో కొద్దిగా నువ్వులు తీసుకొని వేయించుకొని దో ఇవి కూడా సిమ్లో ఒక మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వేగితే సరిపోతుందండి. నువ్వులు బాగా వేగాయి. నువ్వులు వేగాయి అనడానికి కొంచెం పొంగుతాయండి. నువ్వులు ఉన్న కన్సిస్టెన్సీకి కొంచెం పొంగుతాయి. ఇది బెల్లం అండి, అమ్మ వాళ్ళ ఊర్లో దొరుకుతుంది. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe, do support. అమ్మ వాళ్ళది విజయనగరం డిస్ట్రిక్ట్. ఈ బెల్లము అక్కడ బాగుంటుందండి. అరిసెల పాకానికి కానీ ఏ పాకానికైనా, అరిసెలు, నువ్వుల లడ్డు, పల్లి లడ్డు, ఇంకా దేవుడికి చేసే ప్రసాదాలు దేనికైనా ఈ బెల్లం చాలా టేస్టీగా ఉంటుంది. పాకం పర్ఫెక్ట్గా వస్తుందండి. హైదరాబాద్లో దొరికే బెల్లం నాకు పాకం సరిగా రాదు. మొత్తం లడ్డు లడ్డు కాకుండా పొడి పొడిగా అయిపోతుంది. అందుకే నేను పండగలకి, ఫెస్టివల్స్కి, ఇంకా సెలవులకి వెళ్ళేటప్పుడు నేను ఈ బెల్లం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాను. అక్కడ దొరుకుతుంది, చాలా బాగుంటుందండి. ఇది చెరుకు రసం నుంచి తయారు చేస్తారు ఈ బెల్లము. ఇది కూడా చాలా హెల్దీ. బెల్లాన్ని ప్యా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకొని వేడి చేసుకోవాలండి. మా పిల్లలు నా వెనకాలే తిరుగుతూ ఉంటారండి కిచెన్లో నేను ఏదైనా రెసిపీ చేశానంటే. అందుకే వాళ్ళకి కొన్ని పల్లీలు ఇచ్చి వెళ్ళి ఆడుకోమని చెప్పాను. వాళ్ళు చక్కగా మాట విన్నారండి ఈరోజు ఏంటో. ఈ బెల్లంలో ఒక చిన్న టీ గ్లాస్లో నీళ్ళు తీసుకొని వేయాలి. ఈ నీళ్ళు పాకం కరగడానికి, బెల్లం కరగడానికి, పాకం రావడానికి యూజ్ అవుతాయి. బెల్లం కరిగి వాటర్ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు దీన్ని నేను ఫిల్టర్ చేసుకుంటాను. ఎందుకంటే దీంట్లో ఉన్న ఇసుక, రాళ్ళు ఏమైనా లడ్డు తినేటప్పుడు మనకి పంటి కింద పడకుండా ఉంటాయి. కంపల్సరీ ఫిల్టర్ చేసుకుంటానండి నేను. ఈ రెసిపీకి నేను ఫైవ్ టు సిక్స్ యాలకులు తీసుకున్నాను. పైన పొట్టు పడేసి లోపల గింజలు మాత్రమే దంచుకుంటాను. పొట్టు లడ్డూల మధ్యలో తగిలితే పిల్లలు సరిగా ఇష్టపడరు. అందుకనే నేను పొట్టు వేయను, యాలకుల పొట్టు వేయను, ఓన్లీ గింజలు మాత్రమే తీసుకుంటాను. ఎందుకంటే గింజలే కదా ఫ్లేవర్ వస్తుంది యాలకులకి. ఆ గింజల్లో కొంచెం హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకొని దంచుకున్నాను. ఎందుకంటే గింజలు చాలా మెత్తగా పౌడర్ అవ్వాలంటే షుగర్ యూజ్ అవుతుందండి. షుగర్తో పాటు యాలకుల గింజలు కూడా మెత్తగా పౌడర్ అవుతాయి. ఇలా దంచుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, బెల్లము కరిగిపోయింది ఆల్మోస్ట్. ఇలా పొంగుతున్నప్పుడు ఇంకేమైనా బెల్లము ముక్కలు ఉంటే వాటిని గరిటతో స్మాష్ చేసుకోవాలి. బెల్లం ఆల్రెడీ వేడై ఉంటుంది కాబట్టి స్మాష్ చేసుకుంటే కరిగిపోతుంది. ఇట్లా పొంగు వచ్చేటప్పుడు మనము ఒక స్టీల్ ఫిల్టర్ తీసుకోవాలండి, టీ ఫిల్టర్. ఆ స్టీల్ ఫిల్టర్ తీసుకొని ఒక గిన్నెలోకి ఈ వాటర్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఉన్న ఇసుక, వేరే డస్ట్, ఏదైనా చిన్న చిన్న రాళ్ళు ఉన్న ఇసుకున్న ఫిల్టర్ చేసి ఫిల్టర్ అయిపోతాయి. ప్యా మనకి లడ్డూలు చాలా టేస్టీగా వస్తాయి.
ప్యాన్ నేను కడిగి పెట్టుకున్నానండి. ఏమున్నా డస్ట్ని పడేసాను.
ఇంకా మనకి తినేటప్పుడు పంటి కింద రాళ్ళు పడకుండా ఉంటాయి.
ఆ వాటర్ని మళ్ళీ ప్యాన్
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో పోసుకోవాలి. ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో పాకం వచ్చేస్తుంది. కంటిన్యూస్గా ఇలా స్టైర్ చేస్తూ ఉండాలి, తిప్పుతూ ఉండాలండి పాకం వచ్చేంత వరకు. చూడండి పొంగుతుంది కదా, ఈ పొంగు చిక్కగా రావాలండి. ఈ పొంగు చిక్కగా వచ్చినట్టే పాకం వచ్చినట్టయితే వచ్చినట్లే. ఒకవేళ ఎవరికైనా పాకం వచ్చినట్టు తెలియకపోతే ఇగో ఇలాగ వాటర్ తీసుకుని బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లో వేసుకుంటే పాకం కరిగిపోకుండా ఉండాలండి. ఇలాగా తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ఇదిగోండి ఇంకోసారి నేను వాటర్లో వేసుకొని చూసుకున్నా. ఇది కొంచెం మనకి అరిసెల పాకంలా వచ్చిందండి. కొంచెం మనకి లడ్డు చుట్టుకోవడానికి ఈ పాకం సరిపోదు.
కొంచెం గట్టిగా రావాలి పాకం. చూడండి, గిన్నెలో వేస్తే అట్లా అతుక్కోకుండా రావాలి. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా పాకం వచ్చింది. అట్లా బాల్ లాగా అవ్వాలి పాకం వాటర్ వేసేటప్పుడు. ఇప్పుడు నువ్వులు, వేయించుకున్న నువ్వులు పల్లీలు పాకంలోకి యాడ్ చేసుకుంటున్నానండి. నాకెందుకో కొంచెము నువ్వులు పాకంకి ఎక్కువ అవుతాయి అనిపించి నేను అక్కడితో ఆపేసానండి. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయాయి. దంచుకున్న అల్లం, మనం దంచుకున్న పొడిని, యాలకులు పంచదార పొడిని ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మొత్తం ఈ మిశ్రమాన్ని మనము ఒక స్టీల్ ప్లేట్కి కొంచెం గీ అప్లై చేసుకొని, నేను గీ అప్లై చేస్తానండి. ఆయిల్ అంటే మళ్ళీ డబ్బాలో పెట్టేసరికి ఆయిల్ స్మెల్ వచ్చేస్తాయి కాబట్టి పిల్లలకి ఇస్తాం కదా. ఇప్పుడు ఆయిల్ అప్లై చేస్తే అవి డబ్బాలో పెట్టేసరికి జిడ్డు వాసన వస్తాయి కాబట్టి గీ అప్లై చేసుకుంటున్నాను. మన చేతులకు కూడా బాల్స్ బాల్స్ చుట్టేటప్పుడు మన చేతులకు కూడా ఆయిల్ కన్నా గీ అప్లై చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, ప్యాన్ వేడిగా ఉండేటప్పుడే మొత్తము మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్కి కూడా గీ అప్లై చేసి చేయడం వల్ల ఆ మిశ్రమం ప్లేట్కి అంటుకోకుండా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈ విధంగా తీసేసుకోవాలి మొత్తం అంతా. చేతులకు కంపల్సరీ గీ గీ అప్లై చేసుకోవాలండి, లేదంటే ఆ మిశ్రమము మన చేతికి అంటుకొని కాలుతుంది. వేడిగా ఉండేటప్పుడే మనము బాల్స్ చేసుకోవాలండి. ప్యాన్లోకి ప్లేట్లోకి తీసుకున్న వెంటనే ప్లా చిన్న చిన్న అమౌంట్ ఆఫ్ అమౌంట్ తీసుకొని బాల్స్లా చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా బాల్స్లా చేసుకోవాలి. పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టయితే వన్ ఒక్క సెకండ్లో బాల్స్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో బాల్స్, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. నేను చెప్పినట్టు చేసుకుంటే పాకము వచ్చేటప్పుడు చూసుకుంటే పాకం మరీ ముదిరిపోకూడదండి. పాకం ముదిరిపోతే అవి.